వెళ్ళిపోతారు కొద్ది కొద్దిగా అనుకున్నా నువ్వు ఒక్కసారి వచ్చారు జనం నేను నానలేను కదా నేను ట్రాక్టర్ మీద కూకపోయినాను నాకు ఏం చేయలేదు ఈ జనం ఒక్కో సల్లన్నీ గేట్లు గేట్లు అన్ని చూసుకుని మామూలుగా అయితే ప్రతిరోజు ఎంతమంది భక్తుల ప్రతిరోజు మూడు వేలు నాలుగు వేలు వస్తారు మేము హాయిగా మెయింటైన్ అవుతూ ఎవరు ఏం మాట్లాడరు అందరు లైన్ వెళ్ళండి వెళ్తాడు ప్రసాదం కొద్ది ఇస్తాను తింటారు వెళ్తారు ఇవాళ అలా కాదు ఒకేసారి వస్తున్నాడు ఒకేసారి వచ్చారు జనం ఎక్కడ నుంచి నాకు తెలియదు ఎంతమంది భక్తులు వచ్చి ఉంటారు ఈరోజు నేను లెక్కర్లేదయ్యా జనం ఎక్కువ వచ్చారు మీ అందరూ అయ్యారు ఆపలేపారు అందరు వెళ్ళిపోయారు లోపలికి అసలు అంతమంది జనం వచ్చినప్పుడు తొక్కిస్తాడు అనేది ఏ విధంగా జరిగింది అసలు నేను నల్లేదయ్యా తొంభై నాలుగు సంవత్సరాలు అయితే నువ్వు వెళ్ళాలి చెప్తావయ్యా నీకు ఎన్ని సంవత్సరాలు అయింది కూర నువ్వు నేను ముసలి నలుగు లోపుకి వెళ్ళగందా అనిపించాడు నేను నీకు మూడు వేల నుంచి నాలుగు వేల మంది నిత్యం ఇక్కడికి వచ్చి భగవంతుని దర్శించుకుంటున్నారు అని సమయంలో మూడు వేలు నాలుగు వేలు మంది నేను ఒక్క నేను మెయింటైన్ చేసాను ఏయ్ అందరూ జాగ్రత్తగా వెళ్ళండి దేవుని దర్శిస్తే అందరు ఇవ్వాలి ఒకేసారి జనం ఒకే ఎవరు అంతేగానే ఎవ్వరు వోళ్ళు చొలికి చెప్పలేదు ఎవ్వరు చెప్పలేదు ఒకేసారి జనం సరిగ్గా నేను నల్లలేను कोही <laughs>